హలో అండి, హమ్దాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా చాలా టేస్టీగా rava laddu చేసి చూపించాను. ఇది ఉప్మా రవ్వతో చేసుకుంటారు. మీరు తప్పనిసరిగా వీడియో అనేది ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఎంతో టేస్టీగా చాలా ఈజీగా చేశాను అనమాట. మీరు కూడా ఎంతో ఎంతో టేస్ట్గా చేయొచ్చు ఈ విధంగా చేసుకుంటే. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ రవ్వ అనేది ఇలా తీసుకున్నాను. ఆ గిన్నెకి నాకు అంత వెలుతుగా వచ్చిందనమాట. అది హాఫ్ కేజీ రవ్వ. మీకు కొలత అర్థం అవడానికి తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఆ కప్పుతో సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అలానే దానిలోనికి చక్కగా కిస్మిస్, జీడిపప్పు, యాలకులు తీసుకోండి. ఇప్పుడు ఒక 150 గ్రాములు నెయ్యి అనేది తీసుకున్నాను అనమాట. రవ్వ ఏపడానికి మనకు ఆ మాత్రం పడుతుంది. మీరు కూడా అంతే తీసుకోండి, ఇంకా ఎక్కువైతే ఎక్కువ. నేను పంచదార కూడా, రవ్వ అయితే ఏ క్వాంటిటీ తీసుకున్నామో పంచదార కూడా అంతే పడుతుంది. మీరు ఇంకా స్వీట్ తక్కువ తింటే కొంచెం తక్కువ తీసుకోండి. కప్పుకు కప్పు పంచదార పడుతుంది. మీరు తప్పనిసరిగా అదే విధంగా తీసుకోండి. తక్కువ తినేవాళ్ళైతే కొంచెం పంచదార తగ్గించండి. ఇప్పుడు మనం ఆ పంచదారని మిక్సీ చేద్దాం. యాలకులు వేసి చక్కగా మిక్సీ చేద్దాం బరకగా. మనం రవ్వలో కలపడానికి పంచదార కూడా కలపొచ్చు, కానీ ఇలా మిక్సీ చేసుకుంటే మన rava laddu అనేది చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి కళాయి ఉంచి మనం నెయ్యి అనేది మనం తీసుకున్న నెయ్యి సగం వేసి చక్కగా ఈ యొక్క యాలకులు, జీడిపప్పు అనేది దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. మనం ఈ ప్రాసెస్ చేసుకునే ముందే ఒక పావు లీటరు చిక్కటి పాలు ఒక పొంగు రానిచ్చి చక్కగా అవి గోరువెచ్చలుగా అయ్యేటట్లు వాటిని చల్లార్చి పక్కనుంచుకోండి. ఎందుకంటే మనకు laddu చుట్టడానికి పాలు అవసరం అవుతాయి అన్నమాట. కాబట్టి పాలు కూడా కాచి అవి గోరువెచ్చలుగా అయ్యేటట్టు పక్కనుంచండి. చూసారు కదా, నేను వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా తీసి పక్కన పెట్టేయండి. ప్రాసెస్ అనేది కాస్త ఉంటుంది, కానీ చాలా టేస్ట్గా laddu వస్తుంది అనమాట. ఇప్పుడు అదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి వేయండి. మనం తీసుకున్న నెయ్యి ఒక 2-3 స్పూన్లు నెయ్యి అనేది పక్కన పెట్టండి. చక్కగా ఇప్పుడు మాత్రం స్టవ్ని చక్కగా సిమ్లో ఉంచి ఫ్లేమ్ అనేది ఈ రవ్వ మంచి గోధుమ కలర్ వచ్చేంత వరకు నిదానంగా వేయించండి. laddu టేస్ట్ అనేది మనం రవ్వ వేయించే విధానంలోనే ఉంటుందన్నమాట. ఆ నెయ్యిలో రవ్వ అనేది మంచి గోల్డెన్ కలర్ రావాలి, నిదానంగా వేగాలి. రవ్వ కూడా సిమ్లోనే వేయించండి. నాకు ఒక 5-6 నిమిషాలు అయితే టైం పట్టిందనమాట ఆ హాఫ్ కేజీ రవ్వ వేపడానికి. నిదానంగా మాడకుండా చక్కగా నెయ్యిలో అలా వేయించుకుంటే మన rava laddu అనేది చాలా టేస్ట్గా వస్తుంది. మీరు టైం తీసుకుని చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆ రవ్వంతా కూడా మనం అలా ఖాళీగా ఉన్న పాత్రలో తీసుకుని పక్కనుంచి అదే కళాయిలో ఆ మిగిలిన నెయ్యి కూడా వేసి, నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి చూపించాను కదా, దీనిలోని చెమ్మంతా పోయేంత వరకు చక్క నిదానంగా వేయించండి. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి అలా వేయించండి. కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు తీసుకోవద్దు, ఇష్టం ఉన్న వాళ్ళు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేయచ్చు. కొబ్బరిలోని చెమ్మంతా కూడా పోయి ఆ నెయ్యిలో చక్కగా పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి నిదానంగా వేయించండి. చక్కగా ఆ రవ్వలో ఈ కొబ్బరి, ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే ఎంత బాగుంటుందంటే తినేటప్పుడు నోటికి చాలా చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా వస్తాయి అన్నమాట మనం తీసుకున్న రవ్వతో లడ్డూలు అనేవి. ఇదే ప్రాసెస్లో వెళ్ళండి మీరు కూడా. ఇప్పుడు ఈ రెండు ఏగినాయి కదా, కాస్త వేడిగా ఉంది, నేను గరిటెతోనే కలుపుతున్నాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ రవ్వ చక్కగా ఆ కొబ్బరి అనేది కలిసేలాగా అలా కలిపేయండి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పక్కనుంచిన చక్కగా ఆ యొక్క పంచదార ఉంది కదా, పంచదార కూడా అందులో కలపండి. ఇది మొత్తం కూడా కలిసేలాగా ఎక్కడా కూడా అది కలవకుండా ఉండకుండా చక్క నిదానంగా కలపండి. మొత్తం పంచదార, కొబ్బరి, రవ్వ అనేది ఇలా కలుపుకోండి, సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు కాచి గోరువెచ్చలుగా ఉన్న చిక్కటి పాలు అవి చక్కగా రవ్వకి సరిపడా మనం ఉండ చుట్టుకోవడానికి వచ్చేలాగా ఆ పావు లీటర్ పాలు కూడా నాకు ఎక్కువైపోయినాయి, ఇంకా కాస్త పాలు అయితే మిగిలినాయి అనమాట. ఉండ చుట్టుకోవడానికి వచ్చేలాగా పాలు అనేది తీసుకోండి. కరెక్ట్గా ఇన్నే పాలు పడతాయని లేదు, మనం ఉండ చుట్టుకోవడానికి రవ్వ అనేది ఇలా వస్తే సరిపోతుంది. నేను పాలు కలిపి 2 నిమిషాలు రవ్వను పక్కనుంచాను. చక్కగా రవ్వ అనేది పాలు పీల్చుకుని ముద్దలా అయ్యింది. ఇప్పుడు మనం ఉండ చుట్టుకోవడానికి చక్కగా ఆ రవ్వ అంతా తయారయ్యిందనమాట. చూసారు కదా, ఇంతే, చాలా చాలా ఈజీ అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎంత స్మెల్ వస్తుందంటే నెయ్యిలో వేపాం కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అస్సలు గట్టిగా రావు, చాలా జ్యూసీగా వస్తాయి ఉండలు అనేవి. మీరు కూడా రవ్వ ఉండలు ఇలా చేసుకోండి, పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా నచ్చుతుంది. నేను ఎంతో ఈజీగా చాలా తేలికగా చేశాను. ఉండ అస్సలు గట్టి పడదనమాట. నేను చూపించిన విధంగా అదే ప్రాసెస్లో మీరు చేసుకోండి. రవ్వ వేపుకోవడం కానీ, పాలు కలుపుకోవడం కానీ, నెయ్యి మనకి ఎంత వేస్తే అంత రుచి. కానీ ఒక 200 నుంచి 150 గ్రాముల వరకు నెయ్యి తీసుకోండి రవ్వలో వేపడానికి. చాలా మంచి స్మెల్, చాలా టేస్ట్ వస్తుంది laddu అనేది. ఎంత జ్యూసీగా వచ్చినాయి అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. నాకు హాఫ్ కేజీకి 30 లడ్డూలు అయినాయి అన్నమాట. మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎంతో రుచిగా, చాలా జ్యూసీగా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి మన లడ్డూలు అనేవి. మీరు ఇంట్లో ఉన్న వాటితోనే ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండకపోయినా ఇంట్లో నలుగురు ఉంటే కరెక్ట్గా వారంలో అయిపోతాయి అనమాట. చూసారు కదా, ఇప్పుడు laddu చూసారా ఎంత అందంగా వచ్చిందో, ఎంత జ్యూసీగా వచ్చిందో. తప్పనిసరిగా మన అముదాస్ కిచెన్లో మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.